Welcome back to Kotha Bangaru Lokam. ఆ ప్రాంతమంతా వీణుల విందైన చిన్నారుల ఆటపాటలతో, రమణీయ నృత్య విన్యాసాలతో, కోలాహలంతో అలరారింది. ఏడాదికొకసారి బాలలందరూ వివిధ వేషాలతో, పాటలతో, ఆటలతో, ఆధ్యాత్మిక అంశాల, సాంస్కృతిక కళాంశాలతో కలకలలాడుతుంది. అంబేద్కర్ కోనసీమ జిల్లా కళలకు, సాంస్కృతిక కార్యక్రమాలకు పెట్టింది పేరని చిన్నారులు నిరూపించారు. జిల్లా ప్రధాన కేంద్రమైన అమలాపురంలో 4 రోజుల పాటు నిర్వహించిన సాంస్కృతిక ఉత్సవ్ కన్నుల పండగ జరిగింది. కొత్త బంగారు లోకం ఆ చిన్నారుల సాంస్కృతిక సందళ్లకు కొత్త బంగారు లోకంలో నయనానందంగా వీక్షిద్దాం రండి.
ఉల్లాసం, ఉత్సాహం కలగలిసిన ముద్దులోలికే చిన్నారి పొన్నారి చిన్నారులను చూస్తున్నారా? ఎంత హుషారుగా ఉన్నారో! అర్ధనారీశ్వరుని వేషంలో ఈ చిన్నారి అనన్య శాన్వి భళా అనిపించేలా ఉంది కదూ! ఇదిగో అయోధ్య రాముడి గెటప్లో మరో చిన్నారి చూపరుల్ని కట్టిపడేసింది. ఇలా పురాణ పురుషుల వేషధారణల్లో ఉన్న వారంతా చిన్నారులే. వారంతా తమ ఏకపాత్రాభినయాలతో అక్కడున్న వారిని అలరించారు. అది చూస్తున్నంతసేపు ప్రేక్షకులంతా ఓ కొత్త బంగారు లోకంలో విహరించినట్లుగానే అద్వితీయమైన, అవ్యక్తమైన అనుభూతికి లోనయ్యారు. ముద్దు ముద్దు మాటలతో, బుడిబుడి అడుగులతో అలరించే చిన్నారుల సాంస్కృతిక కార్యక్రమాలు నయన మనోహరంగా ప్రదర్శితమై వీక్షకుల్ని ఆద్యంతం ఆకట్టుకున్నాయి. అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రధాన కేంద్రం అమలాపురంలోని ఆకొండి సింహాచలం సర్వీస్ ట్రస్ట్ ప్రతి ఏటా నిర్వహిస్తున్న సంస్కృతి ఉత్సవ్లో జరుగుతున్న కార్యక్రమాలు. గడిచిన 18 సంవత్సరాలుగా ఈ ఉత్సవాలను అమలాపురంలో ఆకొండి సింహాచలం ట్రస్ట్ అత్యంత ఘనంగా, వేడుకగా నిర్వహిస్తోంది. ఈ ఏడాది కూడా ఇదిగో ఇలా ఎంతో వేడుకగా నిర్వహించింది. సంస్కృతి ఉత్సవ్ అంటే పెద్ద పెద్ద కళాకారుల్ని ఎక్కడెక్కడ్నుంచో తీసుకువచ్చి వారి చేత కార్యక్రమాలు ఇప్పించడం కాదు. ఈ మధ్య లోకల్ టాలెంట్ అంటూ చేస్తున్న కార్యక్రమాలు కూడా కాదు. అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని వివిధ పాఠశాలలకు చెందిన విద్యార్థిని విద్యార్థులను తీసుకొచ్చి వారిలో ఉన్న ప్రతిభను వెలికితీయడం. ఈ నేపథ్యంలో ఎంతో మంది చిన్నారులు వారి కళా ప్రతిభను సంస్కృతి ఉత్సవ్ వేదికపై అపూర్వ కళా సమన్వితంగా ప్రకటించారు. ఇదిగో ఇలా చిత్ర విచిత్ర వేషాలతో చూపరుల్ని అలరిస్తున్న చిన్నారులంతా కళా ప్రతిభను ప్రదర్శించే పోటీలో పాల్గొన్నవారే.
వీరంతా తాము పోషించిన వివిధ పాత్రల ఆహార్యాన్ని చూపించడమే కాదు, ఆకట్టుకునే డైలాగులతో చక్కని నటనను ప్రదర్శించారు. చేయి తిరిగిన కళాకారుడి కుంచెలా తీర్చిదిద్దిన బొమ్మల్లా చిన్నారులు ప్రదర్శించిన కళాంశాలు వీక్షకులకు మనోల్లాసాన్ని పంచాయి. ఈ అపూర్వమైన సంస్కృతి ఉత్సవంలో 1వ తరగతి చదువుతున్న చిన్నారుల నుంచి 5వ తరగతి వరకు చదువుతున్న చిన్నారులున్నారు. వీళ్లంతా వేదికపై ప్రదర్శనలిస్తుంటే చిన్నారులను చూస్తున్న తల్లిదండ్రులే కాదు, నిర్వాహకులు, పోటీలు చూసేవారి ఆనందానికి అవధులు లేవు. ఇదిగో ఇలా వరుసగా కూర్చొని బొమ్మలు గీస్తున్న వారంతా బాపుగారి వారసుల్లా కనిపిస్తున్నారు కదూ. కళ్లను ఆకర్షించే సహజ వర్ణాలను స్వీకరించి చిట్టిపొట్టి చేతులతో కుంచెలు పట్టి వేసే చిన్నారుల చిత్రాలు వారి రమణీయ భావుకతకు అద్దం పట్టాయి. వీరిలో ఓ రవివర్మ, పికాసో, బాపు, బాలి, మోహన్ దాగి ఉన్నారో చెప్పడం కష్టమే కదూ. అందుకే నేటి బాల కళాకారులే రేపటి భావి కళాకారులుగా రాణిస్తారు. ప్రకృతి కాన్వాసుపై కాలమనే కుంచె చేతపట్టి వేసే బొమ్మలకు నేటి చిన్నారులు చిరునామాగా మారనున్నారు. జిల్లాలోని వివిధ పాఠశాలల నుంచి ఏకంగా 300 మంది చిన్నారులు ఈ చిత్రలేఖనం పోటీలో పాల్గొన్నారంటే రాష్ట్రవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఎంతమంది కళా ప్రతిభ ఉన్న చిన్నారులున్నారో అనిపిస్తోంది. ఇలాంటి సంస్కృతి ఉత్సవ పోటీలను అన్ని ప్రాంతాల్లో నిర్వహిస్తే వేలాది కళాకారులకు దేశం వేదికగా మారుతుంది.
ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. పిల్లలందరూ చాలా ఉత్సాహంగా పాల్గొనడానికి వచ్చారు. మీరు ఇక్కడ వీడియో చూస్తూనే ఉంటారు. బస్సులతో కూడా ఆదిత్య స్కూల్ నుంచి అయితేనేంటి, విద్యానిధి నుంచి, అదేవిధంగా వాగ్దేవి నుంచి కూడా అందరూ కూడా పిల్లలు చాలా ఉత్సాహంగా వచ్చారు. ఇది డ్రాయింగ్ కాంపిటీషన్. ఇదే విధంగా భగవద్గీత, తర్వాత బామ్మ పాటలు, విచిత్ర వేషధారణ, ఇలా రకరకాల మన సంస్కృతిని, భారతదేశ సంస్కృతిని పెంపొందించే కార్యక్రమాలన్నీ ఇక్కడ జరుగుతున్నాయి.
ఇదిగో తెలుగు తల్లికి భాషకు పట్టం కట్టేలా ఇదిగో ఈ చిన్నారులు మైక్ ముందు నిలబడి అలవోకగా పద్యాలు పాడేస్తున్నారు కదూ. పెద్దలకే నోరు తిరగని భగవద్గీత శ్లోకాలను కంటతా పట్టి చిన్నారులు కమనీయంగా ఆలపించారు. అది కూడా నీకొచ్చిన పద్యం చెప్పు అంటే కాదు, మేమడిగిన పద్యం చెప్పు అని న్యాయమూర్తులు అడగ్గానే టక్కున చెప్పేస్తున్నారు. ఈ బుడతలంతా 10 ఏళ్లలోపు వారే. ఇదిగో వినండి, ఈ పిల్లాడు వాళ్ళమ్మ పక్కన ధైర్యంగా నిలబడి భగవద్గీతలోని శ్లోకం ఎలా వీణుల విందుగా పాడుతున్నాడో మీరే చూడండి.
నిర్మాణమోహాజిత సంగదోష అధ్యాత్మనిత్యా వినివృత్త కామాః ద్వంద్వైర్విముక్తా సుఖదుఃఖ సంజైః గచ్ఛంత మూఢా పదమవ్యయం తత్. శరీరం యదవాప్నోతి యచ్చాప్యుక్తాం మతీశ్వరః గృహీత్వైతాని సంయాతి వాయుర్గంధాని వాసయాత్. యతంతో యోగినశ్చైనం పశ్యంత్యాత్మాన్యవస్థితం యతంతోప్యకృతాత్మానః నైనం పశ్యంత్య చేతసః.
ఇలాగా ఇక్కడ ప్రోగ్రామ్ జరుగుతుందని చెప్పడం జరిగింది. అయితే మాకు ఇది కొత్త అండి. ఇదివరకు వేరే వేరే కృష్ణ పోటీల్లో జరగడం, పాల్గొనడం జరిగింది. ఈ సంవత్సరం మాకు ఇది సంస్కృతి ఉత్సవం జరుగుతుందని మాకు ఇక్కడే ఉంటాం కానీ తెలియదు ఎప్పుడు కూడా. ఈ సంవత్సరం మా మాస్టర్ గారు వాట్సాప్లో పంపడం, ఇదంతా ప్రోగ్రామ్ జరుగుతుంది, భగవద్గీత పోటీలు జరుగుతున్నాయని చెప్పటం. అయితే మా బాబుకి ఫస్ట్ నుంచి నేను నేర్పడం జరుగుతుంది. ఈ సంవత్సరం ఇలా 15th అధ్యాయం జరుగుతుందని నేర్పించాను. పోటీలు బాగా జరిగాయి. పోటీల్లో ఏది విన్ అయ్యాము, ప్రథమ బహుమత ద్వితీయ బహుమత అని కాదు, కానీ ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా బాగా ప్రశంసా పత్రాలు అందుకోవటం, బాగా చెయ్యటం, ఈ ప్రోగ్రామ్ని ముందుకు నడిపించడం బాగుందండి.
ఈ సంస్కృతి ఉత్సవ్ నిర్వహణకు 8 నెలల ముందు నుంచే నిర్వాహకులు ఏర్పాట్లు చేస్తారు. జిల్లాలోని వివిధ పాఠశాలలకు వెళ్లి చిన్నారులను పోటీలకు సమాయత్తం చేస్తారు. ఇందుకోసం ముందుగానే ఏర్పాట్లు చేస్తారు. మరో విషయం ఏమిటంటే ఈ కార్యక్రమం ఏర్పాట్ల కోసం ఇతరులపై ఆధారపడరు ఆకొండి సింహాచలం సర్వీస్ ట్రస్ట్ నిర్వాహకులు. అలాగే కుల మతాలకు అతీతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం వల్ల అనేక మతాలకు చెందిన చిన్నారులు కూడా పాల్గొంటారు. ఇలా నిర్వహించడమే తమ సంస్థ లక్ష్యమని ట్రస్ట్ చైర్మన్ ఆకొండి పవన్ అన్నారు.
18వ సంవత్సరం నిర్వహిస్తున్నాం. పూజ్య గురుదేవులు బ్రహ్మశ్రీ ఆకొండి గోపాలకృష్ణమూర్తి గారు దేవాలయం అనేది కేవలం భక్తి సంబంధమైనదే కాదు, మన సంస్కృతి సాంప్రదాయాలు ఒక తరం నుంచి మరో తరానికి అందించేందుకు వేదికగా ఉండాలి అనే ఒక సత్సంకల్పంతో మన పిల్లలకి రామాయణ, భారత, భాగవతాలు, భగవద్గీత మొదలగు అంశాలు, అలాగే కథ చెప్పడం, కథ అల్లటం మొదలగు అనేక అంశాలని ఇందులో మిళితం చేస్తూ ఈ సంస్కృతి ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఎల్కేజీ నుంచి పీజీ వరకు వివిధ స్థాయిల్లో విద్యార్థిని విద్యార్థుల్ని 5 విభాగాలుగా విభజించి ఈ పోటీలు నిర్వహిస్తున్నాం.
ప్రతి ఏటా నిర్వహిస్తున్న ఈ సంస్కృతి ఉత్సవ్కు జిల్లాలోనే కాదు, ఇతర జిల్లాల్లోనూ తెలంగాణలోనూ కూడా అభిమానులుండడం విశేషం. మరో విషయం, ఈ సంస్కృతి ఉత్సవ్ను ప్రతి ఏటా హనుమత్ వ్రతం నాడు ప్రారంభిస్తారు. ఇందులో భాగంగా హనుమంతునికి 5 రోజుల పాటు వివిధ పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తారు. అందులో ఈ చిన్నారులు కూడా భాగస్వాములవుతారు.
అంబేద్కర్ కోనసీమ జిల్లాలో జరిగే ఆకొండి సింహాచలం సర్వీస్ ట్రస్ట్ కార్యక్రమాల కోసం జిల్లా వాసులంతా కళ్ళల్లో ఒత్తులు వేసుకుని చూస్తారు. అవును, ప్రతి ఏటా కొత్త బంగారు లోకాన్ని చూపిస్తామంటే ఎవరికి మాత్రం ఇష్టం ఉండదు? మరి మీరు కూడా ఆకొండి సింహాచలం సర్వీస్ ట్రస్ట్ వారు నిర్వహించిన సాంస్కృతిక ఉత్సవ్లో భాగంగా చిన్నారుల కళా ప్రతిభను నయనానందకరంగా వీక్షించారు కదా. మరి చిన్నారుల కళా ప్రతిభను చూడాలనుకుంటే వచ్చే ఏడాది వరకు ఆగాల్సిందే. మరి కొత్త బంగారు లోకంలో మరొక షార్ట్ బ్రేక్ తీసుకుందాం.